భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు ఎన్ రామచంద్రరావు గారు మొట్టమొదటిసారిగా కరీంనగర్ జిల్లా పర్యటనకి రాబోతున్నారు. వారి రాక సందర్భంగా ఇక్కడ తిమ్మాపూర్ మండలంలో టోల్గేట్ దగ్గర పెద్ద ఎత్తున కరీంనగర్ జిల్లా తర్వాత మానకొండూరు నియోజకవర్గం నుంచి నాయకులు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికేందుకోసం ఏర్పాట్లు చేయడం జరిగింది. రేపు వారి రాక సందర్భంగా బూత్ అధ్యక్షుల సమ్మేళన కార్యక్రమాన్ని కొండా సత్యలక్ష్మి గార్డెన్స్ లో రేపు నిర్వహించడం జరుగుతుంది ఉదయం 10 గంటలకి. వారు ఏదైతే ఈ కరీంనగర్ జిల్లాకు వస్తున్నారో ఆ సందర్భంగా రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులని కరీంనగర్ జిల్లా జెడ్పీ చైర్మన్ కైవసం చేసుకోవడమే కాకుండా అన్ని మండలాల్లో కూడా ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, ఈ యొక్క ఎంపీపీలను కైవసం చేసుకోవడం కోసం, జెడ్పీటీసీలను కైవసం చేసుకోవడం కోసం ఖచ్చితంగా ఈ యొక్క వారి యొక్క యాత్ర, వారి పర్యటన ఏదైతే ఉందో అది కరీంనగర్ జిల్లాకి పార్టీ బలోపేతానికి దోహదపడుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ప్రజలని మోసం చేస్తున్నదో, ఈ యొక్క అనేక హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా ఎన్నికలకు కూడా పోయేటువంటి దమ్ము ధైర్యం లేక ఏ రకంగా కుంటి సాకులు ఎతుకుతున్నదో ఇవన్నీ కూడా రేపటి వారి యొక్క పర్యటన సందర్భంగా బహిర్గతం అవుతాయి. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి ఈ యొక్క వారి యొక్క ఈ దురాఘాతాలు ఏవైతుందో ప్రజలకు మోసం చేస్తున్న మోసాలన్నిటి కూడా రేపు ఖచ్చితంగా వారి ఎండగడతాం. దీన్ని యొక్క వారి పర్యటనని, రామచంద్రరావు గారి పర్యటనని విజయవంతం చేయాల్సిందిగా కరీంనగర్ జిల్లా ప్రతి కార్యకర్తని కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. దాన్ని రేపు విజయవంతం చేద్దాం. మన పార్టీని బలోపేతానికి ఇది దోహదపడుతుందని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ భారత్ మాతాకి జై.
भारत माता की जय। भारत माता की जय।